Hi everyone, how are you? Welcome to our channel Learn with Lahema. Today's వీడియోలో డైలీ యూస్ చేసే మరికొన్ని english సెంటెన్సెస్ని తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. Let's get into our video. నేను అంత చెడ్డగా కనిపిస్తున్నానా? నేను అంత చెడ్డగా కనిపిస్తున్నానా అని అడుగుతూ ఉంటాం కదా. అటువంటి సందర్భంలో do I look that bad? Do I look that bad? Next one is ఇంత రహస్యంగా ఎందుకు ఉంటాడో తెలియదు. అతను ఇంత రహస్యంగా ఎందుకు ఉంటాడో నాకు తెలియదు అని చెప్తుంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో I don't know why he so secretive. I don't know why he so secretive. Next one is ఇది ఒక వెర్రి పని, పూర్తిగా అర్థం లేనిది. నువ్వు చేసేది ఒక వెర్రి పని, పూర్తిగా అర్థం లేకుండా ఉంది అని చెప్తుంటాం కదా. అటువంటి సందర్భంలో it was a silly thing to do, utterly pointless. It was a silly thing to do, utterly pointless. Okay, next one is ఆయన రాకపోతే నేను వెళ్ళను. ఆయన రాకపోతే నేను వెళ్ళను అని చెప్తుంటాం కదా. అటువంటి సందర్భంలో if he doesn't come, I will not go. If he doesn't come, I will not go. Next one is నేను రేపు రాకపోవచ్చును. నేను రేపు రాకపోవచ్చును. దీన్ని ఇంగ్లీష్లో I may not come tomorrow. I may not come tomorrow. Next one is అతను రాకపోయినా నేను వెళ్తాను. అతను రాకపోయినా కూడా నేను వెళ్తాను అని చెప్తుంటాం కదా. అటువంటి సందర్భంలో ఇంగ్లీష్లో I will go even if he doesn't come. I will go even if he doesn't come. Okay, next one is మరో మార్గం ఏమైనా ఉందా? మరో మార్గం ఏమైనా ఉందా అని అడుగుతూ ఉంటాం కదా. అటువంటి సందర్భంలో ఇంగ్లీష్లో is there any other way? Is there any other way? Next one is నేను మీ పట్ల అభిప్రాయం మార్చుకున్నాను. నేను మీ పట్ల అభిప్రాయాన్ని, ఒపీనియన్ని మార్చుకున్నాను అని చెప్తుంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో I have changed my opinion of you. I have changed my opinion of you. Next one is మీరు నన్ను ఇంకా గుర్తించలేదా? మీరు నన్ను ఇంకా గుర్తించలేదా? దీన్ని ఇంగ్లీష్లో didn't you recognize me yet?
Didn't you recognize me yet? మీరు నన్ను ఇంకా గుర్తించలేదా? నెక్స్ట్ వన్ is నేను నిన్న ఇంట్లోనే ఉన్నాను. నేను నిన్న ఇంట్లోనే ఉన్నాను అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో I was at home yesterday. I was at home yesterday. Past కోసం మాట్లాడాం కాబట్టి వాజ్ యూస్ చేసాం. నెక్స్ట్ వన్ is నిన్న నువ్వు ఎక్కడ ఉన్నావు? నిన్న నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో Where were you yesterday? Where were you yesterday? నిన్న మీరు ఎక్కడ ఉన్నారు అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో యూస్ చేస్తాం. త్వరగా తిని ట్యూషన్కి వెళ్ళు. త్వరగా తిని ట్యూషన్కి వెళ్ళు. You eat quickly and go to tuition. You eat quickly and go to tuition. Next one is కష్టపడి చదువు. కష్టపడి చదువు. దీన్ని ఇంగ్లీష్లో study hard. Study hard. Okay. Next one is ఇక చదవడం మొదలుపెట్టు. ఇక చదవడం మొదలుపెట్టు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో You start reading from now. You start reading from now. Okay. Next one is నువ్వు ప్రతి ఒక్కటి విన్నావా? నువ్వు ప్రతి ఒక్కటి విన్నావా అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో Did you listen to everything? Did you listen to everything? నువ్వు ప్రతి ఒక్కటి విన్నావా? నెక్స్ట్ వన్ is నువ్వు ఇప్పుడే లేచావా? నువ్వు ఇప్పుడే లేచావా అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో Did you wake up just now? Did you wake up just now? నువ్వు ఇప్పుడే లేచావా? నెక్స్ట్ వన్ is meeting ఇంకా ప్రారంభం చేయాల్సి ఉంది. మీటింగ్ ఇంకా ప్రారంభం చేయాల్సి ఉంది అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో The meeting is yet to be started. The meeting is yet to be started. Meeting ఇంకా ప్రారంభం చేయాల్సి ఉంది. నెక్స్ట్ వన్ is ఎందుకు నవ్వుతున్నారు? మీరు ఎందుకు నవ్వుతున్నారు అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో Why are you laughing? Why are you laughing? Next one is నా దగ్గర భోజనానికి డబ్బులు లేవు. నా దగ్గర భోజనానికి డబ్బులు లేవు. దీన్ని ఇంగ్లీష్లో I don't have money for meals. I don't have money for meals. Next one is అతడు నాపై అరిచాడు. అతడు నాపై అరిచాడు. దీన్ని ఇంగ్లీష్లో He yelled at me. He yelled at me. Yelled అంటే అరవడం. ఓకే. నెక్స్ట్ వన్ is నేను ఇంకా సిద్ధంగా లేను. నేను ఇంకా సిద్ధంగా రెడీగా లేను. దీన్ని ఇంగ్లీష్లో I am not ready yet. I am not ready yet. Next one is నువ్వు ఏడవడం నేను ఎప్పుడూ చూడలేదు.
నువ్వు ఏడవడం నేను ఎప్పుడు కూడా చూడలేదు. దీన్ని ఇంగ్లీష్లో I have never seen you cry. I have never seen you cry. Next one is అన్నింటికి నన్ను ఎందుకు నిందిస్తున్నావు? అన్నింటికి కూడా నన్ను నువ్వెందుకు నిందిస్తున్నావు? దీన్ని ఇంగ్లీష్లో why are you blaming me for all things? Why are you blaming me for all things? Next one is నేను దేని మీద ఏకాగ్రత పెట్టలేకపోతున్నాను. నేను దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో I'm not able to concentrate on anything. I'm not able to concentrate on anything. Next one is చెప్పింది వినడం నేర్చుకో. చెప్పింది వినడం నేర్చుకోండి అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో learn to listen to me. Learn to listen to me. Next one is నాకు తిరిగి ఫోన్ చేయు. నాకు తిరిగి మీరు ఫోన్ చేయండి. దీన్ని ఇంగ్లీష్లో call me back. Call me back. Next one is మీతో మీ ఫ్రెండ్ కూడా వస్తూ ఉన్నది. మీతో మీ ఫ్రెండ్ కూడా వస్తూ ఉన్నది. దీన్ని ఇంగ్లీష్లో your friend is coming with you. Your friend is coming with you. Next one is మీతో మీ ఫ్రెండ్ కూడా వస్తూ ఉన్నదా? మీతో మీ ఫ్రెండ్ కూడా వస్తూ ఉన్నదా? Okay, see the difference. Is your friend coming with you? Is your friend coming with you? Question చేసాం ఈ సెంటెన్స్లో. నెక్స్ట్ వన్ is నీకు బోర్ కొడితే సినిమా చూద్దాం. నీకు బోర్ కొడితే సినిమా చూద్దాం. దీన్ని ఇంగ్లీష్లో if you feel bored let's watch a movie. If you feel bored let's watch a movie. Next one is నీకు బోర్ కొడితే బయటకు వెళ్ళు. నీకు బోర్ కొట్టినట్లయితే బయటకు వెళ్ళు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో if you feel bored go outside. If you feel bored go to outside. Next one is నీకు బోర్ కొడితే టీవీ చూడు. నీకు బోర్ కొట్టినట్లయితే టీవీ చూసుకో అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో if you feel bored watch T V. If you feel bored watch T V. Next one is నువ్వు ఎవరితో వెళ్ళావు? నువ్వు బయటికి ఎవరితో వెళ్ళావు అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో who did you go with? Who did you go with? Next one is నీకు ఏదైనా కావాలా? నీకు ఏమైనా కావాలా? దీన్ని ఇంగ్లీష్లో do you need anything? Do you need anything? నీకేమైనా కావాలా? నెక్స్ట్ వన్ is నేను మా ఫ్రెండ్ని కలవాలి. నేను మా ఫ్రెండ్ని కలవాలి. దీన్ని ఇంగ్లీష్లో I need to meet my friend. I need to meet my friend. Next one is నువ్వు వెళ్తున్నావా? నువ్వు అక్కడికి వెళ్తున్నావా అని అడుగుతూ ఉంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో are you going? Are you going? Next one is నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నావా? నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నావా? దీన్ని ఇంగ్లీష్లో are you going somewhere? Are you going somewhere? Thanks for watching. If you like this video, please do like, share and subscribe guys. Thank you.